జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. స్వామి కరుణతో కడుపు పండింది. సంతానం కోసం జపాలు, తపాలు, దానాలు, ధర్మాలు చేస్తారు. ఔషధాలు సేవిస్తారు. శస్త్రచికిత్స చేయించుకుంటారు. ఇన్ని చేసినా కొందరికి సంతాన ప్రాప్తి ఉండదు. ఆడ సంతతి ఉన్నవారు పుత్ర సంతతి కోసం విశ్వ ప్రయత్నం చేస్తారు. అపుత్రస్య గతిర్నాస్తి అని విశ్వసించేవారు వీరు. శ్రీ ఓరుగంటి నృసింగయోగి కోనసీమ పండితుడు. ఆంధ్రంలో సంస్కృతంలో అనర్గళంగా గంటల కొలది ఉపన్యసించే శక్తి ఉన్నవాడు. హిమవత్ పర్వత ప్రాంతాల్లో కొంతకాలం గురు శుశ్రూష చేసి యోగంలో అనుభవం గడించి యోగిగా పేరు పొందిన వ్యక్తి. కంచిస్వామి ఆంధ్రదేశ సంచారం చేస్తూ విజయవాడ మకాంలో ఉండగా ఒకనాడు శ్రీ నృసింగయోగి మా కార్యాలయానికి వచ్చి తన రాకను గురించి ఇలా అన్నాడు. ఆచార్యస్వామి దర్శనం కోసం విజయవాడ వచ్చాను. మాకు మగసంతతి లేకపోగా ఈ మహానుభావుడి అనుగ్రహం వల్ల మాకొక పుత్రుడు కలిగాడు. ఆ పాపణ్ణి స్వామి పాదాలపై పడవేసి పుత్రభిక్ష పెట్టినందుకు కృతజ్ఞతను తెలుపుకోవటానికి ఇక్కడికి వచ్చాము. అదే సంవత్సరంలో ఇంకొక మాట కూడా అన్నాడు శ్రీ నృసింగయోగి. అయ్యా, నా యవ్వన దశలో నాకంటే విద్యావంతుడెవ్వరున్నారనే అహంభావంతో వేదాంత విషయంపై ఈ స్వామితో వాదనకు తలపడ్డాను. అది నా అజ్ఞాన దశ. ఇద్దరం నవ్వుకున్నాం. దశరథ మహారాజు అంతటి వాడు పుత్రసంతతికై పుత్రకామేష్టి యాగం చేశాడు. పుత్రులు లేకున్న గతులు లేవు అనే నమ్మకంతో కాకపోయినా తన పేరు నిలిచేందుకైనా ఒక్క మగనలుసు కలిగితే బాగుండునని చెట్టు చెట్టుకు పుట్ట పుట్టకు మొక్కేవారింకా సంఘంలో ఎందరో ఉన్నారు. స్వామి అనుగ్రహంతో సంతానం బడసి సంతోషిస్తున్న వారిని అనేక మందిని ప్రత్యక్షంగా చూస్తున్నాము. ఆధునిక నాగరికతా ప్రభావం చేత కొందరు స్త్రీ పురుషులు అసలు సంతానంతో పనేమున్నదని గర్భనిరోధక మార్గాలు అనుసరించవచ్చు. సంతాన విషయంలో ఆడ మగ భేదమేముందనేవారు ఉండవచ్చు. కానీ వివాహం కేవలం స్త్రీ పురుషుల కామవ్యాపారం మాత్రమే కాదని సత్సంతాన ప్రాప్తి కొరకని సనాతనుల విశ్వాసం. వివాహ వ్యవస్థకు పరాకాష్ఠ సంతానమేనని నమ్మేవారు will Durant వంటి తత్వవేత్తలు, మహామేధావులు పాశ్చాత్యులలో సైతం లేకపోలేదు. రాచరికం ధర్మబద్ధం కావాలి. రాజు కూడా ప్రజల వలె శాస్త్రానికి బద్ధుడు. రాచరికం ధర్మబద్ధంగా ఉండాలి. పాలకులకు పాలితులకు ఉన్న ఈ ధర్మశ్రద్ధే మన దేశానికి ధర్మక్షేత్రమన్న పేరు తెచ్చింది. జై సాయి మాస్టర్.